జూనియా ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటిదంటే, ఆమె ఖైదీగా అంటే ఆమె జైల్లో ఉండి కూడా ఆమె ఏమాత్రం కూడా భయపడని వ్యక్తి కదా. అంటే ఆమె జీవితంలో పౌలుకు ప- పౌలు బలపరుస్తా వచ్చారు వాళ్ళు. ఎందుకంటే పౌలు అక్కడ ఆ లిస్ట్లో చదువుతా వచ్చాడు, వాళ్ళకు వందనాలు చెప్పండి, వీళ్ళ అందరిది ఒక లిస్ట్ పెడతా వచ్చాడు. దాంట్లో జూనియా విషయం కూడా వాళ్ళు చెప్తా వచ్చారు. అంటే మనము నేర్చుకోవాల్సింది ఏంటిదంటే, ఈ ఖైదీగా కదా మనము కూడా ఈ యొక్క శ్రమలలో, క్రీస్తు శ్రమలలో పాలివారం కావాలంట. నువ్వు నేను పాలివారం కావాలనేది ప్రభు యొక్క కోరిక. అంటే జూనియా అపోస్తులలో ప్రసిద్ధికెక్కిన మనిషి అంటే ఆమె ద్వారా ఎన్ని గొప్ప కార్యాలు జరుగుంటాయి. అపోస్తులు అంటే దాని కొరకే కదా వాళ్ళకి అధికారం ఇచ్చాడంట. ఏం అధికారం ఇచ్చాడు అంటే, మీరు మనకు మత్తయి సువార్తలో, లూకా సువార్తలో మనం చూస్తాం, మీరు లోకంలోనికి వెళ్ళి.